Welcome to our channel. 2026లో శని శుక్రుల కలయికతో ఈ రాశుల వారికి దశ తిరగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము ద్వాదశ రాశుల వారి జీవితాల ప్రభావం చూపుతుంది అనే విషయం తెలిసిందే. ఇక 2026లో ముఖ్య గ్రహాల సంచారం. 2026లో కొన్ని ముఖ్య గ్రహాల కలయిక కొన్ని రాశుల వారి సుఫలితాలు ఇస్తుంది. 2026 సంవత్సరంలో మీనరాశిలో శని శుక్రుల కలయిక చాలా ప్రత్యేకంగా చేయబడుతుంది. మీనరాశిలో శని శుక్రుల కలయిక అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ కొత్త ఏడాదిలో అనేక గ్రహాలు రాశులు మార్చడము, కొన్ని గ్రహాలు సంయోగం చెందటము, తిరోగమనం చెందడం వంటివి చోటు చేసుకుంటూ ఉంటాయి. 2026 మార్చి 2వ తేదీన శుక్రుడు మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఇక ఇప్పటికే మీనరాశిలో సంచారం చేస్తున్న శనితో కలిసి శుక్రుడు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. మీనరాశిలో శని శుక్రుల కలయిక కారణంగా అదృష్టం పొందే రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు శని శుక్రుల యొక్క కలయిక కారణంగా వృషభ రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. వివిధ వ్యాపారాలు మంచి పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు ఉంటాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మిథున రాశి వారికి శని శుక్రుల కలయిక కారణంగా 2026 సంవత్సరంలో మిథున రాశి వారికి సుఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వారి ధైర్యము, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యార్థులకి ఇది మంచి సమయం. వివిధ ప్రాంతాల ప్రయాణాలు చేసేవారి సుఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారు శుభవార్తలు వింటారు. ఇది మిథున రాశి వారికి అదృష్ట సమయము. మీనరాశి వారికి శుక్రుడు శని కలయిక కారణంగా అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. మీనరాశి జాతకుల సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు వ్యాపారాలు విస్తరించే అవకాశం ఉంది. స్థానికులు వివాహ ప్రతిపాదన వస్తుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.